భారతదేశం ఎన్నో ఆలయాలకు, ఎన్నో అద్భుతాలకు ప్రసిద్ధిగాంచింది. అటువంటి మన దేశంలో లెక్కకు మించి హిందూ దేవాలయాలు ఉన్నాయి. అందులో అంతుపట్టని రహస్యాలు, ఆలయాలు, కోకొల్లలు మన దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ అటువంటి గొప్ప ఆలయాలు బోలెడున్నాయి. అలాంటి ఆలయాలలో ముఖ్యంగా చెప్పుకోవలసిన ఆలయం malluru శ్రీ నరసింహస్వామి దేవాలయం. ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత ములుగు జిల్లాలోని మంగపేట మండలం malluru లో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు, ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అంతుచిక్కని రహస్యాలు కూడా ఈ ఆలయంలో బోలెడు ఉన్నాయి. దట్టమైన అడవిలో ఉన్న ఈ ఆలయ చరిత్ర చూస్తే ఆశ్చర్యపోక మానరు. ముఖ్యంగా కాకతీయుల పాలన కాలంలో కాకతీయ రాజులు అనేక దేవాలయాలను నిర్మించారు. అందులో 1000 స్తంభాల గుడి, రామప్ప, కోటగుళ్ళు ఇలా అనేక ఆలయ నిర్మాణాలు చేపట్టారు. ఒక్కో దేవాలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి గొప్ప చరిత్ర ప్రఖ్యాతి చెందిన అనేక దేవాలయాలలో malluru నరసింహస్వామి దేవాలయం ఒకటి. నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందినది malluru హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. malluru నరసింహస్వామి ఆలయ చరిత్రను ఒకసారి చూస్తే ఈ ఆలయం 6వ శతాబ్దానికి పూర్వం దేవతలే నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్టుగా చెబుతారు. అయితే 6వ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజుకు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి తన నాభి వద్ద గాయమైంది. భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటకు తీయించి ఆలయాన్ని నిర్మింపజేశారు. అలా అప్పటి నుంచి వెలిసిన మహిమాన్వితమైన స్వామివారు అందరితో పూజలు అందుకుంటూ వెలుగుతున్నారు. malluru కు 8 కిలోమీటర్ల దూరంలో కొండపై హేమాచల నరసింహస్వామి కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం పూర్తిగా రాతి బండగా ఉన్నప్పటికీ ఆ విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు, నరసింహస్వామి విగ్రహానికి ఛాతిపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మనం చూపుడు వేలుతో విగ్రహం ఛాతిని తాకితే శరీరంలాగా సున్నితంగా లోపలికి వెళుతుంది. అంతేకాదు, ఉదర భాగం కూడా మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. మరో విశేషం ఏంటంటే మనుషులకు వచ్చినట్టే ఆయనకు చెమట కూడా వస్తుంది. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావడం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ స్రవిస్తూనే ఉంటుంది. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఈ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాలలో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు.
సంతానం లేమితో బాధపడే వారికి ఈ చందనంతో సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇదంతా వింటుంటే మీకు కొంత నమ్మశక్యంగా కాని విషయంగా అనిపించవచ్చు, కానీ ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఒక్కసారి స్వయంగా మీరే ఆ ఆలయానికి వెళ్ళి చూస్తే ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ నిజమనే నమ్మిరాక తప్పదు. అలాగే ఇక స్వామివారి పాదాల చెంత నుండి నిత్యం ఒక జలధార ప్రవహిస్తూ ఉంటుంది. దానినే చింతామణి జలధార అని పిలుస్తారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరు తాగిన వారికి ఎన్నో రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని ప్రతీతి. అన్ని కాలాలలోనూ నిరంతరాయంగా చల్లని చింతామణి జలధార ప్రవహిస్తుంది. కాకతీయ సామ్రాజ్య ధీర వనిత రాణి రుద్రమాదేవి ఒకసారి తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ చింతామణి జలధార నీటిని తాగిందని, ఆ తర్వాత ఆమె అనారోగ్యం బారి నుండి బయటపడిందని ఇప్పటికీ చాలామంది చెబుతూ ఉంటారు. అంతేకాదు, చింతామణి జలధార నీటిని విదేశాలలో ఉన్న తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు. malluru ఆలయ పరిసరాలలోని అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కల వనాన్ని పెంచుతున్నారు. ప్రకృతి రమణీయతతో ఎన్నో విషయాలతో ఉన్నటువంటి malluru ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించాల్సిందే. ముఖ్యంగా మాన్సూన్లో కనుక వెళ్ళినట్టయితే దట్టమైన అరణ్యాల మధ్య ఉన్న ఈ ఆలయం మరింత ఆహ్లాదాన్ని పంచుతుంది.